నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని భారతీయులకు యూసఫ్ కార్గో వారు శుభవార్త చెప్పారు. ఎందుకంటే కువైట్ నుంచి మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ, డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ, ఇన్సూరెన్స్ ఛార్జీలు లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి.
వీడు కోయిడ్ శివ, వీడు పిల్ల పూకోడు, వీడికి ఏమి తెలియదు కోయిడ్ శివ వీడికి. సరేనా? నువ్వు బెట్టు పెట్టుకుంటున్నావు, దండేసుకుంటున్నావు, ఏదో ఇదిగా అనుకుంటున్నావు. ఆ నా కొడకల మనసుల్లో ఎప్పటికైనా ఉంటుంది. ఈరోజు నువ్వు కుక్క మారి పని చేస్తున్నావు కాబట్టి
8 ఏళ్ల పిల్లోడి దగ్గర నుంచి 80 ఏళ్ళ ముసలోళ్ళ వరకు ఇళ్లల్లో పనిచేసే వాళ్ళు, హౌస్ మేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇలా వాడుకుంటారని చెప్పేసి అన్నప్పుడు
కొన్ని వందలు జరుగున్నాయి. 10 సంవత్సరాల పిల్లోడి నుంచి 90 సంవత్సరాల ముసలోళ్ళ వరకు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కద్దామాల్ని ఏడిపించిన సంఘటనలు కొన్ని వందలు జరుగుంటాయి. ఇప్పుడు వాళ్ళ ఇళ్ళ కాడి నుంచి ఫోన్లు చేస్తున్నాయి, మాకు మా సంసారాలు చెడిపోతున్నాయి అని అంటున్నారు కదా. 99% ఈ విధంగా జరుగుతుందని చెప్పింది కరెక్టే. నేను ఎదవెన్నలో జరుగుతుంది. నాశనం అయిపోయిన లక్షల కుటుంబాలంతా కఫీల్ వ్యవస్థ గురించే కదా చంద్రశేఖర్, వేరే వాళ్ళ గురించి ఎందుకు అవుతుంది? జైళ్ళల్లో మగ్గిపోయినా ఏమి జరిగినా దానికి కారణం ఓన్లీ కపిల్. ఆరోగ్యంగా పోయిన ఆడబిడ్డ, ఆరోగ్యంగా పోయిన మగబిడ్డ శవాలుగా మా ఇండియాకి వచ్చినారు.
వర్మ గారు ఏమైనా మాకు క్షమాపణ చెప్తారా అని అడుగుతున్నారు. దాని గురించి.
సమస్య లేదు. కువైట్లో ఉండేవాళ్ళు అందరూ చేరి వాళ్ళు నాకు thanks చెప్పాలి. నేను ఏ నా కొడుకు ఏమీ చేయలేడు, మీరు ఎవరికి ఒక రూపాయి చేయాల్సిన అవసరం లే. మీ దగ్గర పాస్పోర్ట్ ఉందా? నేను 2 జాగాలు చెప్తా. ఏ నా కొడుకు మాట అయినా ఆ బస్సు డ్రైవర్లు అంతా మన తెలుగు నా కొడుకులే. బిడ్డల్నిచ్చి కూటికి లేకుండా ఉండే భర్తనైనా వదిలేస్తుంది కానీ అక్కడ పెట్టుకోండి మిండగాని మాత్రం వదలదు ఆడది. పరువు పోయినాక మగోడు బతితే ఏమి సస్తే ఏమి, ఆ నిర్ణయం చేసుకొని చంపేస్తారు. అక్కడ ఉండే వాళ్ళనే కాదు, ఇక్కడి నుంచి అక్కడికి పోయిన వాళ్ళు, వ్యభిచారం చేసేవాళ్ళు, అక్రమ సంబంధాలు పెట్టుకోళ్ళు అక్కడ విచ్చలవిడి శృంగారానికి అలవాటు పడిపోయినారు. వాళ్ళందే కొడుకులకు ప్రేమే అన్నదమ్మా. వాళ్ళని ప్రేమని ఎందుకు అనుకుంటారు? 10 ఏళ్ళు భార్య భర్త ఒక ఇంట్లో ఇది చేస్తే ఆంజనేయుల్ని ముక్కలు ముక్కలుగా నరికిన నా కొడుకు విశ్వాసం ఉంటుందా? హిందీ జైన్ ఎందుకంటారంటే వాడు నీ అమ్మని కూడా మనం జైన్ బాబా అంటాం కాబట్టి. నేను బ్రౌజింగ్ సెంటర్ నుంచి బయట వచ్చిన తర్వాత పేరు పెట్టే పిలిచేవాడిని, అది ముసిల్దైనా ఎవడైనా కానీ పేరు పెట్టి పిలువు. మేము పాత వాళ్ళని సంపాదించిందా, మేము ఒక నెలలో సంపాదించింది మీరు 10 ఏళ్ళు బతికినా సంపాదించలేరు. వీసా ప్రాసెస్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎంబసీ ఉంది. ఎంతమంది ఇండియన్స్ చచ్చిపోయినారు, వాళ్ళకి ఎంతమంది ఉరిపడింది. ఒక అపార్ట్మెంట్లో 25 మందిని కుక్కుతారా మీరా? 2 బెడ్రూమ్లు ఉన్న అపార్ట్మెంట్లో 25 మంది.
మెయిన్.
50-60 సంవత్సరాల నుంచి ఆ నా కొడుకులు డబ్బులు తీసుకుంటున్నారు, కోసేస్తున్నారు. అకామా కొడుతున్నారు, కోసేస్తున్నారు. అకామా కొడుతున్నారు, కోసేస్తున్నారు.